ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. ఈ వీడియోలో significators అనగా కారకత్వాల గురించి తెలుసుకుందాం. గురూజీ శ్రీ కెఎస్ కృష్ణమూర్తి గారు సిగ్నిఫికేటర్స్ను కనుగొనే పద్ధతి అద్భుతమైనదే కాక జ్యోతిష్యుణ్ణి సరైన మార్గంలో వెళ్లేందుకు దోహదపడుతుంది. గురూజీ గ్రహం కన్నా తానున్న నక్షత్రాధిపతే గొప్పవాడని కనుగొని ఈ significators అనే సిస్టమ్ను కనుగొన్నాడు. ఇందులో 1 హౌస్ significators లేదా భావకారక గ్రహాలు, 2 ప్లానటరీ significators లేదా గ్రహ కారకత్వాలని రెండు రకాలు. ఇప్పుడు ముందుగా గ్రహ కారకత్వాలను గుర్తించడం ఎలాగో తెలుసుకుందాం. భావాధిపత్యం గల గ్రహము, 2 నక్షత్రాధిపతికి ఆధిపత్యం గల భావాలు, 3 గ్రహం స్థితి పొందిన భావం, 4 గ్రహం యొక్క నక్షత్రాధిపతి స్థితి పొందిన భావం. ఇక భావకారక గ్రహాలను కనుగొందాం అనగా హౌస్ significators. 1 భావాధిపత్యం గల గ్రహం, 2 భావాధిపత్యం గల గ్రహం యొక్క నక్షత్రాలలో ఉన్న గ్రహాలు, 3 భావములో స్థితి పొందిన గ్రహాలు, 4 భావములో స్థితి పొందిన గ్రహముల యొక్క నక్షత్రములలో ఉండు గ్రహములు. దీన్ని థియరీగా భావిస్తే ఇప్పుడు ప్రాక్టికల్స్ చూద్దాం. ఈ భావచక్రాన్ని గమనిస్తే దీనిని ప్లాసిడస్ పద్ధతిలో విభజించడాన్ని గమనించవచ్చు. కర్కాటక రాశిలో లగ్నము అనగా మొదటి భావము 10 డిగ్రీల 6 నిమిషాల 25 సెకండ్ల వద్ద ఆరంభమైనదని గమనించవచ్చు. అలాగే రెండవ భావము 6 డిగ్రీల 50 నిమిషాల 26 సెకండ్ల వద్ద ఆరంభమైనదని గమనించవచ్చు. అనగా మొదటి భావము కర్కాటక రాశిలో ఆరంభమై సింహరాశిలో 6 డిగ్రీల 50 నిమిషాల 26 సెకండ్ల వద్ద ముగుస్తుంది. అలాగే మూడవ భావం 6 డిగ్రీల 46 నిమిషాల 40 సెకండ్ల వద్ద ఆరంభమై 8 డిగ్రీల 57 నిమిషాల 19 సెకండ్ల వద్ద తులారాశిలో ముగుస్తుంది. ఇక్కడ లగ్న భావం అనగా మొదటి భావంలో కుజుడు, రెండవ భావంలో రవి బుధుడు, మూడవ భావంలో శుక్రుడు, చంద్రుడు తులారాశిలో ఉన్నను మూడవ భావంలో ఉన్నట్లే గ్రహించాలి. అలాగే మిగతా భావాలు కూడా ఒక రాశిలో ఆరంభమై వేరొక రాశిలో ముగియడాన్ని గమనించవచ్చు. ఇప్పుడు ముందుగా గ్రహాలకు కారకత్వాలు ఏ విధంగా లభిస్తాయో చూద్దాం. 1. భావాధిపత్యం గల గ్రహం. 2. నక్షత్రాధిపతికి ఆధిపత్యం గల భావాలు. 3. గ్రహము స్థితి పొందిన భావం. 4. గ్రహము యొక్క నక్షత్రాధిపతి స్థితి పొందిన భావం. రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతువు ఇలా వారాధిపతుల వరుస క్రమంలో ఉన్నాయి. ముందుగా రవి గురించి తెలుసుకుందాం. ఇప్పుడు గ్రహాలకు కారకత్వం ఏ విధంగా లభిస్తుందో చూద్దాం. ముందుగా రవి నుంచి ప్రారంభిద్దాం. రవి సింహరాశికి అధిపతి. సింహరాశిలో రెండవ భావం ఉంది కనుక ఒకటవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. రవి సింహరాశిలో శుక్ర నక్షత్రమైన పుబ్బలో ఉన్నాడు కనుక శుక్రునికి ఆధిపత్యం లభించిన భావాలు వృషభము మరియు తులారాశి. వృషభంలో 11, తులారాశిలో 4వ భావము ఉంది కనుక రెండవ కాలం నందు 4, 11 అని నమోదు చేద్దాం. గ్రహము స్థితి పొందిన భావం అనగా రవి స్థితి పొందిన భావం రెండవ భావం నందు స్థితి పొందాడు కనుక మూడవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. గ్రహం యొక్క నక్షత్రాధిపతి స్థితి పొందిన భావం అనగా రవి యొక్క నక్షత్రాధిపతి శుక్రుడు. శుక్రుడు మూడవ భావంలో ఉన్నాడు కనుక నాలుగవ కాలం నందు 3 అని నమోదు చేద్దాం. ఇప్పుడు చంద్రుడు. చంద్రునికి కర్కాటక రాశి ఆధిపత్యం ఉంది. కర్కాటక రాశిలో లగ్నభావం అనగా మొదటి భావం ఉంది కనుక ఒకటవ కాలం నందు 1 అని నమోదు చేద్దాం. చంద్రుడు కుజుని నక్షత్రంలో తులారాశిలో ఉన్నాడు కనుక కుజునకు ఆధిపత్యం లభించే భావాలు మేషము, వృశ్చికం. మేషంలో 10వ భావము, వృశ్చికంలో 5వ భావం ఉంది కనుక రెండవ కాలం నందు 5, 10 అని నమోదు చేద్దాం. ఇప్పుడు చంద్రుడు స్థితి పొందిన భావము. చంద్రుడు మూడవ భావంలో స్థితి పొందాడు కనుక మూడవ కాలం నందు 3 అను నమోదు చేద్దాం. ఇప్పుడు చంద్రుని నక్షత్రంలో కుజుడు ఉన్నాడు. కుజుడు స్థితి పొందిన భావం. కుజుడు కర్కాటక రాశిలో మొదటి భావంలో స్థితి పొందాడు కనుక నాలుగవ కాలం నందు 1 అని నమోదు చేద్దాం. ఇప్పుడు కుజుడు, కుజునకు మేషరాశి వృశ్చిక రాశికి అధిపతి కనుక 5, 10 అని నమోదు చేద్దాం. మొదటి కాలం నందు 5, 10 అని నమోదు చేద్దాం. కుజుడు బుధుని నక్షత్రంలో కర్కాటక రాశిలో ఉన్నాడు కనుక బుధునికి ఆధిపత్యం లభించే భావాలు మిథునం, కన్య. మిథునంలో 12, కన్యలో మూడో భావం ఉంది కనుక 3, 12 అని నమోదు చేద్దాం. ఇప్పుడు కుజుడు స్థితి పొందిన భావము. కుజుడు స్థితి పొందిన భావము ఒకటవ భావం కనుక మూడవ కాలం నందు 1 అని నమోదు చేద్దాం. ఇప్పుడు కుజుడు ఉన్న నక్షత్రాధిపతి బుధుడు కనుక బుధుడు స్థితి పొందిన భావం 2 కనుక నాలుగవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. ఇప్పుడు బుధుడు, బుధునకు 3, 12 భావాల ఆధిపత్యం అనగా మిథునము, కన్య. మొదటి కాలం నందు 3, 12 అని నమోదు చేద్దాం. బుధుడు శుక్రుని నక్షత్రమైన పుబ్బలో సింహరాశిలో ఉన్నాడు కనుక శుక్రునికి ఆధిపత్యం లభించిన భావాలు శుక్రునకు వృషభము, తుల. ఈ రెండు రాశులలో 11, 4 భావాలు ఉన్నాయి కనుక రెండవ కాలం నందు 4, 11 అని నమోదు చేద్దాం. బుధుడు స్థితి పొందిన భావము. మూడవది గ్రహం స్థితి పొందిన భావము అనగా బుధుడు స్థితి పొందిన భావము. బుధుడు రెండవ భావంలో స్థితి పొందాడు కనుక మూడవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. బుధుని యొక్క నక్షత్రాధిపతి శుక్రుడు స్థితి పొందిన భావము. శుక్రుడు మూడవ భావం నందు స్థితి పొందాడు కనుక నాలుగవ కాలం నందు 3 అని నమోదు చేద్దాం. ఇప్పుడు గురువు, గురువు ధనస్సుకు మీనరాశికి అధిపతి. ధనస్సులో 6వ భావము, మీనంలో 9వ భావము ఉంది కనుక ఒకటవ కాలం నందు 6, 9 అని నమోదు చేద్దాం. ఇక గురువు చంద్రుని నక్షత్రంలో రోహిణి నక్షత్రంలో వృషభ రాశిలో ఉన్నాడు. గురువు చంద్రుని నక్షత్రమైన రోహిణిలో ఉన్నాడు కనుక చంద్రునికి ఆధిపత్యం లభించిన భావము. చంద్రుడు కర్కాటక రాశికి అధిపతి. అందులో ఒకటవ భావం ఉంది కనుక రెండవ కాలం నందు 1 అని నమోదు చేద్దాం. గురువు స్థితి పొందిన భావము. గురువు 11వ భావంలో స్థితి పొందాడు కనుక మూడవ కాలం నందు 11 అని నమోదు చేద్దాం. ఇప్పుడు గురువు యొక్క నక్షత్రాధిపతి చంద్రుడు స్థితి పొందిన భావము 3, మూడవ భావంలో ఉన్నాడు. నాలుగవ కాలం నందు 3 అని నమోదు చేద్దాం. శుక్రుడు, శుక్రునకు 4, 11 భావాల ఆధిపత్యం ఉంది, అనగా వృషభము, తులారాశులు. మొదటి కాలం నందు 4, 11 అని నమోదు చేద్దాం. శుక్రుడు రవి నక్షత్రంలో ఉన్నాడు. రవికి ఆధిపత్యం లభించిన భావం అనగా సింహరాశి. సింహరాశిలో రెండవ భావం ఉంది కనుక 2 అని నమోదు చేద్దాం. ఇప్పుడు గ్రహము స్థితి పొందిన భావం అనగా శుక్రుడు మూడవ భావంలో ఉన్నాడు కనుక మూడవ కాలం నందు 3 అని నమోదు చేద్దాం. శుక్రుని యొక్క నక్షత్రాధిపతి రవి స్థితి పొందిన భావం. రవి రెండవ భావంలో ఉన్నాడు కనుక నాలుగవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. ఇప్పుడు శని మకరం, కుంభము ఈ రెండు రాశులకు అధిపతి. మకరంలో 7, కుంభంలో 8వ భావం ఉంది కనుక మొదటి కాలం నందు 7, 8 అని నమోదు చేద్దాం. శని రవి నక్షత్రంలో ఉన్నాడు కనుక రవికి ఆధిపత్యం లభించిన భావాలు. రవికి రెండవ భావం ఆధిపత్యం లభించింది. సింహరాశికి రవి అధిపతి. సింహరాశిలో రెండవ భావం కలదు కనుక రెండవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. శని స్థితి పొందిన భావం. శని వృషభ రాశిలో ఉన్నను 10వ భావంలో ఉన్నట్లుగానే పరిగణించాలి కనుక మూడవ కాలం నందు 10 అని నమోదు చేద్దాం. ఇప్పుడు శని యొక్క నక్షత్రాధిపతి అయిన రవి స్థితి పొందిన భావం. రవి రెండవ భావంలో ఉన్నాడు కనుక నాలుగవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. ఇప్పుడు రాహువుకు కానీ కేతువుకు కానీ ఏ రాశులకు ఆధిపత్యం లేదు కనుక ఒకటవ కాలం నందు రాహువుకు ఖాళీ వదిలేద్దాం లేదా 0గా నమోదు చేద్దాం. 2, రాహువు గురువు నక్షత్రంలో ఉన్నాడు కనుక గురువుకు ఆధిపత్యం లభించిన భావాలు ధనస్సు, మీనం అనగా 6, 9. రెండవ కాలం నందు 6, 9 అని నమోదు చేద్దాం. రాహువు స్థితి పొందిన భావం. రాహువు 12వ భావంలో స్థితి పొందాడు కనుక మూడవ కాలం నందు 12 అని నమోదు చేద్దాం. రాహువు యొక్క నక్షత్రాధిపతి అయిన గురువు స్థితి పొందిన భావం. గురువు 11వ భావంలో స్థితి పొందాడు కనుక 11 అని నాలుగవ కాలం నందు నమోదు చేద్దాం. ఇప్పుడు కేతువు కూడా ఏ రాశికి అధిపతి కాదు కనుక ఒకటవ కాలం నందు 0ను నమోదు చేద్దాం. కేతువు రవి నక్షత్రంలో ఉన్నాడు కనుక రవి రెండవ భావం అయిన సింహరాశికి అధిపతి కనుక 2 అని నమోదు చేద్దాం. మూడవ కాలం నందు కేతువు స్థితి పొందిన భావం. కేతువు ఆరవ భావంలో స్థితి పొందాడు కనుక మూడవ కాలం నందు 6 అని నమోదు చేద్దాం.
ఇక కేతువు నక్షత్రాధిపతి రవి స్థితి పొందిన భావం. రవి రెండవ భావంలో స్థితి పొందాడు కనుక నాలుగవ కాలం నందు 2 అని నమోదు చేద్దాం. ఇప్పుడు భావకారకత్వాలను నమోదు చేద్దాం. మొదటి భావము లేదా లగ్న భావము కర్కాటక రాశి యందు కలదు. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు కనుక ఒకటవ కాలం నందు చంద్రుడు అని నమోదు చేద్దాం. 2 భావాధిపత్యం గల గ్రహం యొక్క నక్షత్రాలలో ఉన్న గ్రహాలు అనగా చంద్రుని నక్షత్రంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో రెండవ కాలం నందు నమోదు చేద్దాం. చంద్రుని నక్షత్రంలో గురువు మాత్రమే ఉన్నాడు కనుక రెండవ కాలం నందు గురువును నమోదు చేద్దాం. ఒకటవ భావంలో స్థితి పొందిన గ్రహాలు అనగా ఒకటవ భావంలో కుజుడు మాత్రమే ఉన్నాడు కనుక మూడవ కాలం నందు కుజుడిని నమోదు చేద్దాం. ఇప్పుడు నాలుగవ కాలం భావములో స్థితి పొందిన గ్రహముల యొక్క నక్షత్రములలో ఉండు గ్రహములు అనగా భావములో కుజుడున్నాడు. కుజుని నక్షత్రంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలను నాలుగవ కాలం నందు నమోదు చేయాలి. కుజుని నక్షత్రంలో చంద్రుడు మాత్రమే ఉన్నాడు కనుక నాలుగవ కాలం నందు చంద్రుడు నమోదు చేద్దాం. ఇప్పుడు రెండవ భావం. రెండవ భావము సింహరాశిలో ఉంది. సింహరాశికి అధిపతి రవి కనుక మొదటి కాలం నందు రవి అని నమోదు చేద్దాం. 2 భావాధిపత్యం గల గ్రహం యొక్క నక్షత్రాలలో ఉన్న గ్రహాలు అనగా రవి నక్షత్రంలో ఎవరెవరు ఉన్నారో వారిని రెండవ కాలంలో నమోదు చేయాలి. రవి నక్షత్రంలో శుక్రుడు మరియు శని మరియు కేతువు వీరు ముగ్గురు ఉన్నారు. రెండవ కాలం నందు శుక్రుడు, శని, కేతువు. ఇప్పుడు మూడవ కాలం రెండవ భావంలో స్థితి పొందిన గ్రహాలు. రెండవ భావంలో రవి, బుధుడు ఉండడాన్ని గమనించవచ్చు. మూడవ కాలం నందు రవి, బుధుడు. ఇక నాలుగవ కాలం భావములో స్థితి పొందిన గ్రహముల యొక్క నక్షత్రములలో ఉండు గ్రహాలు అనగా రవి, బుధుడు వీరి నక్షత్రాలలో ఉన్న గ్రహాలు. బుధుని నక్షత్రంలో కుజుడు ఉన్నాడు. రవి నక్షత్రంలో శుక్రుడు, శని, కేతువు వీరు ముగ్గురు ఉన్నారు కనుక నాలుగవ కాలం నందు శుక్రుడు, కుజుడు, శని, కేతువు నమోదు చేద్దాం. ఇప్పుడు మూడవ భావం. మూడవ భావము కన్యారాశిలో ఉంది. కన్యారాశికి బుధుడు అధిపతి కావున మొదటి కాలమునందు బుధుణ్ణి నమోదు చేద్దాం. ఇక రెండవ కాలం భావాధిపత్యం గల గ్రహం యొక్క నక్షత్రాలలో ఉన్న గ్రహాలు, అనగా బుధుని నక్షత్రంలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో రెండవ కాలం నందు నమోదు చేయాలి. బుధుని నక్షత్రంలో కుజుడు మాత్రమే ఉన్నాడు కనుక రెండవ కాలంలో కుజుడిని నమోదు చేద్దాం. ఇక భావములో స్థితి పొందిన గ్రహాలు, మూడవ భావంలో శుక్రుడు చంద్రుడు ఉన్నారు కనుక మూడవ కాలంలో శుక్రుడు చంద్రుడిని నమోదు చేద్దాం. ఇక నాలుగవ కాలం చంద్రుడు శుక్రుని నక్షత్రాలలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో వారిని నమోదు చేయాలి. శుక్రుని నక్షత్రంలో రవి బుధుడు ఇద్దరు ఉన్నారు. అలాగే చంద్రుని నక్షత్రంలో గురువు మాత్రమే ఉన్నాడు. అనగా రవి బుధుడు గురువును నాలుగవ కాలం నందు నమోదు చేయాలి. ఇప్పుడు నాలుగవ భావం. నాలుగవ భావము తులారాశిలో ఉంది. తులారాశికి అధిపతి శుక్రుడు కనుక మొదటి కాలం నందు శుక్రుడిని నమోదు చేద్దాం. రెండవ కాలం నందు శుక్రుని నక్షత్రములలో ఉన్న గ్రహాలు, శుక్రుని నక్షత్రంలో రవి బుధుడు ఉన్నారు కనుక రెండవ కాలం నందు రవి బుధుడు అని నమోదు చేద్దాం. మూడవ కాలం భావములో స్థితి పొందిన గ్రహాలు, నాలుగవ భావం నందు ఏ గ్రహాలు లేవు కనుక దాన్ని ఖాళీ వదిలివేయాల్సింది, అనగా 0 నమోదు చేద్దాం. నాలుగవ కాలం భావములో స్థితి పొందిన గ్రహముల యొక్క నక్షత్రములలో ఉండు గ్రహాలు, భావములో ఏ గ్రహము లేదు కనుక నాలుగవ భావం కూడా ఖాళీగానే ఉంటుంది కనుక దీనిని కూడా 0గా నమోదు చేద్దాం. ఇక ఐదవ భావం. ఐదవ భావము వృశ్చిక రాశిలో ఉంది. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కనుక మొదటి కాలం నందు కుజుడిని నమోదు చేద్దాం. రెండవ భావం కుజుని యొక్క నక్షత్రాలలో ఉండు గ్రహాలు, కుజుని నక్షత్రంలో చంద్రుడు మాత్రమే ఉన్నాడు కనుక రెండవ కాలం నందు చంద్రుణ్ణి నమోదు చేద్దాం. ఇక ఐదవ భావంలో ఏ గ్రహము లేదు కనుక 0గా నమోదు చేద్దాం. మూడవ కాలం 0 ఉంది కనుక నాలుగవ భావం కూడా 0నే. ఇప్పుడు ఆరవ భావం. ఆరవ భావము ధను రాశిలో ఉంది. ధనుసు రాశికి అధిపతి గురువు కనుక ఒకటవ కాలం నందు జూపిటర్ అని నమోదు చేద్దాం. రెండవ కాలం జూపిటర్ యొక్క నక్షత్రంలో ఉండు గ్రహాలు, గురువు యొక్క నక్షత్రంలో రాహువు మాత్రమే ఉన్నాడు కనుక రెండవ కాలం నందు రాహువును నమోదు చేద్దాం. మూడవ కాలం ఆరవ భావములో ఉన్న గ్రహాలు, ఆరవ భావంలో కేతువు మాత్రమే ఉన్నాడు కనుక మూడవ కాలం నందు కేతువుని నమోదు చేద్దాం. ఇక నాలుగవ కాలం కేతువు నక్షత్రములలో ఉన్న గ్రహాలు, కేతువు నక్షత్రంలో ఎవ్వరూ లేరు కనుక 0 అని నమోదు చేద్దాం. ఇప్పుడు ఏడవ భావం. ఏడవ భావము మకర రాశిలో ఉంది. మకర రాశికి అధిపతి శని కనుక మొదటి కాలం నందు శనిని నమోదు చేద్దాం. ఇక శని యొక్క నక్షత్రంలో ఉన్న గ్రహాలు. శని నక్షత్రంలో ఏ ఒక్క గ్రహము లేదు కనుక రెండవ కాలం ఖాళీగా వదిలేద్దాం. మూడవ కాలం ఏడవ భావములో ఉన్న గ్రహాలు. ఏడవ భావంలో ఏ ఒక్క గ్రహము లేదు కనుక దానిని ఖాళీ వదిలివేద్దాం. ఏడవ భావం ఖాళీ ఉన్నది కనుక నాలుగవ కాలం కూడా ఖాళీనే. మూడవ కాలం ఖాళీ కనుక నాలుగవ కాలం కూడా ఖాళీనే ఉంటుంది. ఇప్పుడు ఎనిమిదవ భావం. ఎనిమిదవ భావము కుంభరాశిలో ఉంది. కుంభరాశికి అధిపతి శని కనుక శనిని నమోదు చేద్దాం ఒకటవ కాలం నందు. శని యొక్క నక్షత్రంలో ఉండు గ్రహాలు. శని నక్షత్రంలో కూడా ఏ ఒక్క గ్రహము లేదు కనుక దానిని ఖాళీ ఉంచేద్దాం. ఇక ఎనిమిదవ భావంలో ఉన్న గ్రహాలు. ఎనిమిదవ భావం కూడా ఖాళీ కనుక మూడవ కాలం కూడా జీరోనే. ఇక మూడవ కాలం ఖాళీ, నాలుగవ కాలం కూడా జీరోనే. ఇప్పుడు తొమ్మిదవ భావం. తొమ్మిదవ భావము ధనురాశిలో ఉంది. ధనురాశికి అధిపతి గురువు కనుక గురువును ఒకటవ కాలం నందు నమోదు చేద్దాం. ఇప్పుడు గురువు యొక్క నక్షత్రంలో ఉన్న గ్రహాలు. గురువు నక్షత్రంలో రాహువు మాత్రమే ఉన్నాడు కనుక రాహువును నమోదు చేద్దాం. ఇప్పుడు మూడవ కాలం తొమ్మిదవ భావంలో ఉన్న గ్రహాలు. తొమ్మిదవ భావంలో ఏ గ్రహాలు లేవు కనుక మూడవ కాలం ఖాళీ. మూడవ కాలం 0 కనుక నాలుగవ కాలం కూడా జీరోనే. పదవ భావం. పదవ భావము మేషరాశిలో ఉంది. మేషరాశికి అధిపతి కుజుడు కనుక ఒకటవ కాలం నందు కుజుని నమోదు చేద్దాం. కుజుని నక్షత్రంలో ఉన్న గ్రహాలు రెండవ కాలం నందు నమోదు చేయాలి. కుజుని నక్షత్రంలో చంద్రుడు మాత్రమే ఉన్నాడు కనుక రెండవ కాలం నందు చంద్రుణ్ణి నమోదు చేద్దాం. మూడవ కాలం పదవ భావంలో ఉన్న గ్రహాలు. పదవ భావంలో శని ఉన్నాడు. మూడవ కాలం నందు శనిగా నమోదు చేద్దాం. నాలుగవ కాలం శని యొక్క నక్షత్రంలో ఉన్న గ్రహాలు. శని నక్షత్రంలో ఏ ఒక్క గ్రహము లేదు కనుక 0గా నమోదు చేద్దాం. 11వ భావం. 11వ భావము వృషభ రాశిలో ఉంది. వృషభ రాశికి శుక్రుడు అధిపతి కనుక ఒకటవ కాలం నందు శుక్రుణ్ణి నమోదు చేద్దాం. ఇక రెండవ కాలం శుక్రుని నక్షత్రంలో ఉన్న గ్రహాలు. శుక్రుని నక్షత్రంలో రవి మరియు బుధుడు ఉన్నారు కనుక రెండవ కాలంలో రవిని బుధుణ్ణి నమోదు చేద్దాం. మూడవ కాలం 11వ భావంలో ఉన్న గ్రహాలు. 11వ భావంలో గురువు మాత్రమే ఉన్నాడు కనుక మూడవ కాలం నందు గురువును నమోదు చేద్దాం. ఇక నాలుగవ కాలం గురువు యొక్క నక్షత్రంలో ఉన్న గ్రహాలు. గురువు యొక్క నక్షత్రంలో రాహువు మాత్రమే ఉన్నాడు కనుక రాహువును నమోదు చేద్దాం. ఇక 12వ భావం. 12వ భావము మిథున రాశిలో ఉంది. మిథున రాశికి బుధుడు అధిపతి కనుక ఒకటవ కాలం నందు బుధుణ్ణి నమోదు చేద్దాం. రెండవ కాలం బుధుని నక్షత్రంలో ఉన్న గ్రహాలు. బుధుని నక్షత్రంలో కుజుడు మాత్రమే ఉన్నాడు కనుక రెండవ కాలం నందు కుజుణ్ణి నమోదు చేద్దాం. 12వ భావంలో ఉన్న గ్రహాలు. 12వ భావంలో రాహువు మాత్రమే ఉన్నాడు కనుక మూడవ కాలం నందు రాహువును నమోదు చేద్దాం. నాలుగవ కాలం రాహువు నక్షత్రంలో ఉన్న గ్రహాలు. రాహువు నక్షత్రంలో ఏ ఒక్క గ్రహము లేదు కనుక నాలుగవ కాలంను 0 అని నమోదు చేద్దాం. ఇప్పుడు గ్రహకారకత్వాలు భావకారకత్వాలను ఇద్దరిని గుర్తించాం. వీరిలో ఎవరు బలవంతులనగా ఇక్కడ 1, 2, 3, 4 కాలం కింద మళ్ళీ A, B, C, D అని కాలమును కూడా గమనించగలరు. ఏ కాలం కింద ఉన్న గ్రహాలు బలమైన వారు అనగా రవి మూడవ భావానికి 100% ఫలితాలను ఇస్తే రెండవ భావానికి 75%, మూడవ భావానికి 50%, రెండవ భావానికి అనగా డి కాలంలో ఉన్న రెండవ భావానికి 25% ఫలితాలను ఇస్తాడని అర్థం. ఏ కాలం నందు ఏ భావం వస్తుందో ఆ భావానికి బలవంతుడు ఆ గ్రహము. అలాగే గృహాలకు కూడా అనగా భావాలకు. ఇప్పుడు ఒకటవ భావానికి ఏ కాలంలో చంద్రుడున్నాడు అనగా ఒకటవ భావానికి చంద్రుడే బలవంతుడు. అలాగే రెండవ కాలానికి కూడా శుక్రుడు, కుజుడు, శని, కేతువు వీరు నలుగురు బలవంతులు. ఇది గమనించగలరు. ఈ మొత్తము 4 కాలమ్స్ అనగా A, B, C, D వీటినే 4 ఫోల్డ్ సిగ్నిఫికేటర్స్ లేదా 4 స్టెప్ థియరీ అని కూడా అంటారు. ఇంకా తర్వాత EFG అంటే భావానికి దగ్గరగా లేదా భావంలో యుతి పొందినను లేదా సబ్లాడ్గా వచ్చినను లేదా దృష్టిలో ఉన్నను EFG అని మామూలుగా సాఫ్ట్వేర్లలో ఉంటుంది. కానీ 4 స్టెప్ థియరీ లేదా 4 ఫోల్డ్ సిగ్నిఫికేటర్స్ అంటే ABCD మాత్రమే. ఆ EFGల గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. గమనించగలరు. స్వస్తి.